వనస్థలిపురంలో RS Brothers mega shopping mall Akkineni Naga Chaitanya మరియు శోభితా గార్లచే సెప్టెంబర్ 26న ఘన ప్రారంభం.
ఫస్ట్ డేనే బాక్సాఫీస్ దగ్గర పవర్ స్టార్ కెరీర్లోనే అత్యధిక వసూళ్లను సాధించిన చిత్రంగా OG రికార్డు క్రియేట్ చేసింది. OG సరికొత్త రికార్డులను సృష్టించింది. అయితే ఇలాంటి నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ OG సినిమా మొదటి రోజు కలెక్షన్స్ వసూళ్లపైన ఓ న్యూస్ వైరల్గా మారింది. ఈ OG సినిమా మొదటి రోజు భారీ కలెక్షన్స్ రాబట్టినట్లు ట్రేడ్ అనలిస్ట్ సాక్నిల్క్ వెల్లడించింది. ప్రీమియర్స్ షోతో కలిపి ఈ సినిమా ఇండియాలో మొత్తం 90.25 కోట్లు వసూలు చేసినట్లుగా చెబుతున్నారు. ముఖ్యంగా తెలుగులో 69.35% ఆక్యుపెన్సీ వచ్చిందట. తమిళ ఇండస్ట్రీలో 18.36%, హిందీలో 10.37% ఆక్యుపెన్సీ వచ్చినట్లుగా ట్రేడ్ అనలిస్ట్ స్పష్టం చేసింది. ఆల్ టైమ్ ఇండియా ప్రీమియర్స్ గ్రాసర్గా కూడా ఈ సినిమా రికార్డులోకి ఎక్కింది. వరుసగా సెలవులు ఉన్న నేపథ్యంలో వచ్చే వారం రోజుల పాటు కలెక్షన్స్ భారీగానే వచ్చే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు టాలీవుడ్ పెద్దలు. 2025లో అత్యధిక ఓపెనింగ్స్ సాధించిన మూవీగా OG నిలిచింది. పవన్ కళ్యాణ్ హీరోగా యాక్ట్ చేసిన OG చిత్రం కేవలం అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్లతో ప్రపంచవ్యాప్తంగా 100 కోట్లు దాటింది. OG మూవీ బాక్సాఫీస్ దండయాత్రతో రికార్డుల వేట కొనసాగిస్తోంది. ఈ సినిమా 2025లో ఫస్ట్ డే అత్యధిక కలెక్షన్లు సాధించిన ఇండియన్ మూవీగా నిలిచింది. హరిహర వీరమల్లు డే 1 కలెక్షన్స్ను దాటింది. ఆ చిత్రం ప్రారంభ రోజున 34 కోట్లు సంపాదించింది. 75 కోట్ల ఓపెనింగ్స్తో OG movie ఈ ఏడాది రిలీజ్ అయిన కూలీ, చావా, సయ్యారా వంటి పెద్ద చిత్రాలను అధిగమించింది. OG మూవీ ఉత్తర అమెరికాలో కేవలం పెయిడ్ ప్రీమియర్లతో 3 మిలియన్లు అంటే 26 కోట్లు సంపాదించింది. దీంతో సినిమాకు అద్భుతమైన ఓపెనింగ్ డే కలెక్షన్స్ లభిస్తుంది. ఇది మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా బాక్సాఫీస్ కలెక్షన్స్లో 150 కోట్లు దాటడం దాదాపు ఖాయం. ఒక భారతీయ చిత్రానికి అతిపెద్ద ఓపెనింగ్స్లో టాప్ 10లో ఉండడం దాదాపు ఖాయం. మొదటి రోజు సెన్సేషనల్ని క్రియేట్ చేసిన OG movie నైజాంలో 54 కోట్ల రేంజ్లో బిజినెస్ను సొంతం చేసుకున్న సినిమా ఫస్ట్ డే సాధించిన కలెక్షన్స్ కాకుండా మిగిలిన రన్లో ఇప్పుడు బాక్సాఫీస్ దగ్గర మరో 30 కోట్ల అదనపు షేర్ని అందుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొదటి రోజే ఎక్సలెంట్ రికవరీని నైజాం ఏరియాలో సొంతం చేసుకున్న OG movie power star కెరీర్లో మెంటల్ మాస్ జాతర సృష్టించింది. Pawan Kalyan previous movie Harihara Veeramallu movie 12 కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ను సొంతం చేసుకోగా ఇప్పుడు OG movie దానికి డబుల్ అనిపించే రేంజ్లో ఓపెనింగ్స్ను సొంతం చేసుకుని రిమార్కబుల్ స్టార్ట్ను దక్కించుకుంది. ఇక వీకెండ్లో సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలాంటి కలెక్షన్స్తో దుమ్ము దుమారం రేపుతుందో చూడాలి.
ప్రస్తుతం టాలీవుడ్ అంతా పవన్ కళ్యాణ్ కొత్త సినిమా OG మేనియాలో తేలిపోతుంది. ఫ్యాన్స్ మొదలుకొని సినీ ప్రముఖుల వరకు అంతా కూడా ఈ సినిమాను ఘనంగా సెలబ్రేట్ చేస్తున్నారు. సుజిత్ దర్శకత్వంలో డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మితమైన ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ ప్రేక్షకుల ముందుకు వచ్చి అద్భుతమైన స్పందనను రాబట్టింది. ఈ అద్భుతమైన కలెక్షన్స్ చూసి విశ్లేషకులు OG box office వద్ద మైలురాళ్లు సృష్టించబోతుందని అభిప్రాయపడుతున్నారు. ట్రేడ్ పండితులు ఇంతటి విజయాన్ని అందుకోవడం చూసి రెగ్యులర్ షోలు మొదలయ్యాక ఇంకా భారీ స్థాయిలో వసూలు రాబట్టడం ఖాయమనే నమ్మకం వ్యక్తమవుతుంది. భారత్తో పాటు అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా, గల్ఫ్ దేశాలు ఎక్కడ చూసినా ప్రస్తుతం OG ఫీవరే కనిపిస్తోంది. సోషల్ మీడియాలో అభిమానులు ఈ సినిమాలు వీడియో క్లిప్స్, రివ్యూలను పంచుకుంటూ వేడుకలా మార్చేశారు. మొత్తానికి OG సినిమాతో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తన ఇమేజ్ స్టార్డమ్తో పాటుగా మరోసారి బాక్సాఫీస్ను శాసిస్తున్నాడని చెప్పవచ్చు. OG అంటే ఓజాస్ గంభీర. ఈ సినిమాలో Pawan Kalyan the high voltage fire role పోషించారు. యంగ్ డైరెక్టర్ సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో బాలీవుడ్ నటుడు ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించారు. హీరోయిన్గా ప్రియాంక మోహన్ నటించింది. తమన్ సంగీతం అందించిన ఈ సినిమా పాటలు, నేపథ్య సంగీతం ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేశాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.